హాయ్ అండి, నమస్తే. Welcome to Godavari all in one. అందరూ బాగున్నారండి? మేము బాగున్నాం. ఈరోజు అయితే నేను గీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడైతే ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే తీసుకున్నాను, రెడ్ ప్యాకెట్ మాది. ఇక్కడైతే పాలు కాచిన తర్వాత ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ పెట్టేసుకోండి చల్లారిన తర్వాత. ఇక్కడ చూసారు కదా, పాలు మీగడైతే అలా పైకి తేలిపోతుంది ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత కాసేపటికి. అదైతే నేను అలా వన్ మంత్ అయితే ఇలా స్టోర్ చేసుకున్నానండి, ఇంత డబ్బా అయితేని. ఇది వన్ మంత్ అండి. ఇది మనకేమీ పుల్లదండి. డీప్ ఫ్రిడ్జ్లో అయితే నేను స్టోర్ చేసుకున్నాను. ఇది బయట అయితే పెట్టేసుకోండి. కొంచెం కూలింగ్ తగ్గిన తర్వాత నేను మిక్సీ జార్ అయితే తీసుకొని మిక్సీ అయితే పట్టుకుంటున్నాను. కొంచెం కొంచెం వేసుకోండి, ఎక్కువ వేసినా పొంగిపోతుంది. కొంచెం వేసుకొని కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడ చూసారు కదా, నేను మిక్సీ జార్ పడుతున్నాను. ఇక్కడ మిక్సీ చేస్తుంటే జస్ట్ థర్టీ సెకండ్స్లో అయితే మనకి బటర్ అనేది సపరేట్ అయిపోతుందండి. చూసారు కదా, ఇలాగైతే నాకు వచ్చింది. ఇక్కడ నేను ఒక గిన్నె స్టీల్ కడాయిలో తీసుకున్నాను. వాటర్ తీసుకుని ఐస్ క్యూబ్స్ అయితే పెట్టుకున్నానండి. ఇక్కడ ఇలాగా మనం రౌండ్ బాల్స్ లాగా అయితే చేసుకుని బటర్ని అక్కడైతే వాటర్లో అయితే పెట్టుకుందాం. అంటే కర్రీ మెల్ట్ అవ్వకుండా ఉంటుంది. అలాగా నేను మిగిలిన ప్రాసెస్ అంతా చేస్తాను. నాకు ఎన్ని బాల్స్ లాగా అయితే వచ్చినాయి బటర్. ఆ వాటర్ అయితే వంపేసుకోండి, మళ్ళీ మంచి వాటర్తో అయితే ఒకసారి వాష్ చేసుకోండి. అలాగా ఇంకా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోండి. అలాగా ఇంకా అదే కడాయిలో పెట్టుకున్నాను. చూసారు కదా, వెంటనే ఇంకా అలా కొంచెం కొంచెంగా కరిగిపోతుంది బటర్ అనేది మనకి. ఇక్కడ లో టు మీడియం ఫ్లేమ్లో అయితే మనం అడ్జస్ట్ చేసుకుంటూ స్టవ్ ఇంకా పెట్టుకోవాలండి. ఎందుకంటే పాలు పొంగిపోయినట్టు ఇవి కూడా పొంగిపోతాయి కొంచెం హై ఫ్లేమ్ కానీ తగిలిందంటే. అందుకని మనం దగ్గరే ఉండి కాస్త తిప్పుకోవాలండి. ఇది కొంచెం కరిగేంత వరకు ఇంకా లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి, మెల్లగా అవుతుంది అది. మన గీ అనేది మళ్ళీ సెపరేట్ అవుతుంది బటర్ నుంచి. అలాగా మరిగి మరిగి అడగంటకుండా అయితే మాత్రం తిప్పుకోండి అలాగా మధ్య మధ్యలోని. ఇక్కడైతే నేను బటర్ తీసిన తర్వాత ఇక్కడ నాకు మజ్జిగ అయితే ఉంటుంది కదండి, అది ఆ పాలను అయితే అలా తీసుకున్నాను. తీసుకుని ఇంకా ఒక గిన్నెలో వేసుకుని స్టవ్ ఆన్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడైతే ఇది నేను ఒక వీడియోలోనే చూశాను, నా బుర్రకొచ్చింది కాదు ఐడియా. ఇక్కడైతే హాఫ్ లెమన్ అయితే నేను తీసుకుని కొంచెం మరిగిన తర్వాత స్క్వీజ్ చేసి వేసుకోండి. ఇక్కడ ఫిల్టర్ చేసుకోండి. నాకు ఇక్కడ సీడ్స్ పడిపోయినాయి, మళ్ళీ డబల్ పని అయింది తీసుకోవడానికి. ఇక్కడైతే చూడండి, నిమ్మకాయ లెమన్ వేసిన తర్వాత అయితే ఇలా మనకి పన్నీర్ అనేది సపరేట్ అనేది అవుతుంది. కాస్త అలా మరిగిన తర్వాత సపరేట్ అయిపోయింది. ఇంకా ఇక్కడ గిన్నె తీసుకుని ఒక జాలి పెట్టుకుని నెక్స్ట్ ఒక మంచి క్లాత్ అయితే తీసుకున్నాను, వడగొట్టుకుంటున్నాను. చూసారు కదా, ఇక్కడ మళ్ళీ మనకి ఆ లెమన్ది పులుపుదనం పోవాలంటే కొంచెం బాగా వాటర్ వేసుకుని మాత్రం వాష్ చేసుకోండి ఆ పన్నీర్ని అంతా, ఎందుకంటే పుల్లగా ఉంటుంది అది లెమన్ పిండాం కాబట్టి కొంచెం వాష్ చేసుకుంటే పోతుంది. ఇంకా అలాగ గట్టిగా మనం స్క్వీజ్ చేసేసుకోవాలండి, వాటర్ లేకుండా. టైట్గా ఒక మూటలా కట్టేసుకుని గట్టిగా అయితే వాటర్ అంతా పోయేలాగా పెట్టేసుకోవాలి. దాని మీద నేనైతే ఇక్కడ చిన్న పొత్రం అయితే పెట్టుకున్నాను. రుబ్బురోలుది పొత్రం ఉంటుంది మాకు బాగా, ఒక అంటే ఫ్లాట్గా చేసి దాని మీద బరువు అలా పెట్టుకోండి ఏదైనా. చూసారు కదా, కాసేపటికైతే నాకు ఇలా రెడీ అయితే అయ్యింది. నేను ఇది ఒక వీడియోలో చూసానండి, ట్రై చేద్దామని ఫస్ట్ టైం అయితే ఇది ట్రై చేశాను. గీ అయితే ఎప్పటి నుంచో చేస్తాను ఇలాగే, ఇలాగైతే ఎప్పుడూ ట్రై చేయలేదండి. ఎప్పుడు ఆ పాలైతే వేస్ట్ అయిపోయేవి. ఒకసారి ట్రై చేద్దామని చేశాను, ఎలా ఉంటుందని. బాగానే వచ్చింది. మరి టేస్ట్ అయితే ఎలా ఉంటుందో తెలీదు, చూడాలి. పన్నీర్లా బాగానే ఉందండి ఇది. చూడండి, ఒకసారి ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి, కమెంట్ అయితే చేయండి. ఇక్కడైతే పన్నీర్ మనకి ఇలాగైతే వచ్చింది. ఈ లోపల మనం గీ అయితే స్టవ్ మీద పెట్టాం కదా, చూసారు కదా మనకి ఇలా రెడీ అయితే అయ్యింది. ఇలా మరుగుతుంది కదండి, ఇంకా సపరేట్ అయిపోయింది మనకి ఇదంతానా. ఇక్కడైతే నేను మీరు కరివేపాకు వేసుకోవచ్చు, నెక్స్ట్ మునగాకు అంటారు, మునగాకు కూడా వేసుకోండి. ఇలా తమలపాకు వేస్తున్నారు. ఇక్కడైతే నాకు మూడు అవైలబుల్గా లేవు, మెంతులు వేసుకున్నానండి. ఒక హాఫ్ టీ స్పూన్ చాలు, ఎక్కువ వద్దు. మెంతులు వేసుకుని కాసేపు జస్ట్ ఒక్క సెకండ్స్లో అలా మరగపెట్టేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. ఇంక చూసారు కదా ఎంత బాగుందో, గోల్డెన్ కలర్ అయితే వచ్చింది. మాడనివ్వకండి, మళ్ళీ కలర్ చేంజ్ అవుతుంది మనకి. ఇక్కడైతే నేను ఒక గాజుది కంటైనర్లో తీసుకుంటున్నాను. మీ స్టీల్ బాక్స్లో అయినా తీసుకోండి, గాజు దాంట్లో అయినా తీసుకోండి, ప్లాస్టిక్ అయితే యూస్ చేయొద్దు. చూసారు కదా ఇలాగైతే వచ్చింది, చాలా మంచి కలర్ అయితే వచ్చింది నాకు, గోల్డెన్ కలర్. ఇలా మన ఇంట్లో మనం ఓన్గా ప్రిపేర్ చేసుకుని పిల్లలకి అందరికీ పెడుతుంటే మనకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదండి. నేను ఇంకా పన్నీర్ కూడా ఆ రెసిపీ కర్రీ చేసి పోస్ట్ చేస్తాను ఎలాగొచ్చింది అనేది. ఇక్కడైతే నేను నైట్ చేశాను ఇది, మార్నింగ్ అయితే ఇలాగ అయిపోయిందండి. పూస పూసగా అయితే బాగా వచ్చింది, మంచి కలర్ అయితే చూడండి ఎంత బాగుందో. అంతేనండి, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందో.
సబ్స్క్రైబ్ అయితే చేసేయండి గోదావరి ఆల్ ఇన్ వన్. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం అయితే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.